నకిరేకల్ శాసనసభ్యులు అన్న వేముల వీరేశం గారిని తన యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాం.
కార్యక్రమ అధ్యక్షులు మన నర్సన్న గారు MERA ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహనీయుల సభకు నన్ను ఆహ్వానించినటువంటి MERA సభ్యులందరికీ పేరు పేరున, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మీ ఊరు బిడ్డ, మీ ఊరు నీళ్లు తాగి పెరిగి ఇలా హైదరాబాదులో 3 సార్లు ఎమ్మెల్యేగా ఒక మంచి పేరు తెచ్చుకున్నటువంటి శాసనసభ్యులు ఆత్మీయులు అన్న సుధీర్ రెడ్డి అన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున, వేదిక ముందున్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, యాక్చువల్ నేను ఈ టైంకు మిర్యాలగూడెంలో అంబేద్కర్ జయంతి కార్యక్రమం ఉండే, సుధీర్ అన్న వచ్చింది కాబట్టి ఆయన వదిలిపెట్టి పోకూడదు కాబట్టి ఆగినాను. వాళ్ళు ఎంత ఆలస్యమైనా వచ్చిపోవాలనేటువంటిది రిక్వెస్ట్ చేస్తున్నారు. అయితే ముఖ్యంగా MERA ఆధ్వర్యంలో ఇద్దరు మహనీయుల విగ్రహాలను ఇక్కడ ఏర్పాటు చేసి MERA ఆధ్వర్యంలో ఇక్కడ యువతను ప్రోత్సహించడంతో పాటు ఈ ఊరు అనేక మంది ఉద్యోగస్తులకు నిలయంగా దీన్ని తయారు చేసి జిల్లాల్లో యాదాద్రి భువనగిరి జిల్లాల్ని ఈ ఊరుని ఒక ప్రథమ స్థానంలో నిలిపినందుకు మీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఆ స్థానంలో పోవటానికి కష్టపడి చదివి ఉద్యోగస్తులైనటువంటి ప్రతి ఉద్యోగస్తులు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అంటే మీరు జ్ఞానాన్ని నమ్ముకొని ముందుకు పోతారు కాబట్టి ఆ జ్ఞానానికి గుర్తుగా ఇద్దరు మహనీయుల్ని ఇక్కడ మీరు విగ్రహాలు పెట్టారని చెప్పేసి నేను భావిస్తున్నా. ఒకరు ఈ దేశానికి, భారతదేశానికి రాజ్యాంగాన్ని రాసి ఆ రాజ్యాంగ ఫలాల్ని తాడిత పీడిత ప్రజలకు ఏ విధంగా అందించాలి, వారి హక్కులు ఏ విధంగా పరిరక్షించడం కోసం అనేక ఆర్టికల్స్ని పొందుపరిచినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే, తాడిత పీడిత ప్రజలకు, అణగారిన వర్గాలకు విద్య అంటరానిది అవుతున్నప్పుడు వారి విద్యా అవకాశాల కోసం మొట్టమొదటి పాఠశాలను ప్రారంభించి మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క భార్యనే మొదటి టీచరమ్మగా, మహిళా టీచరమ్మగా నియమించినటువంటి మహనీయుడు జ్యోతిరావు పూలే. వీరి యొక్క ఆశయ స్ఫూర్తితోని ఈ MERA ముందుకు పోతూ ఈ గ్రామం నిజంగా చైతన్యవంతమైనటువంటి గ్రామం. నేను సహజంగానే చైతన్యమైనటువంటి గ్రామాలను నేను చాలా చూసుకుంటూ వస్తున్నాను. కమ్యూనిస్టు పార్టీలు బలంగా ఉండి చైతన్యం ఉన్నటువంటి ఊళ్ళు అయితే ఉద్యోగ రంగంలో లేకుంటే రకరకాల లంపెన్ కల్చర్ వస్తున్నటువంటి గ్రామాలు నేను చూస్తూ ఉన్నాను. మీ ఊరు ఉద్యోగ రంగంలో ముందుకు పోతున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీకు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాం. దీంతో పాటుగా ఇంతకుముందు మన రిటైర్డ్ ఏఎస్ఐ గారు చెప్పిండు, ఈ ఊర్లో కొంచెం యువత చెడు మార్గంలో ప్రయాణిస్తుంది, తప్పుడు మార్గంలో ప్రయాణిస్తుంది. మీ ఊరే కాదు, అన్ని ఊర్లకు అది అంటుకుంటున్నటువంటి ఒక పరిస్థితి. ఒకటి గంజాయి, రెండోది బెట్టింగ్ యాప్స్ అనేటువంటిది వచ్చి చాలా కుటుంబాలు సతమతమవుతున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. దీని మీద అవేర్నెస్ తీసుకురావడం కోసం 100% నా వంతుగా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇప్పటికే ఈ గంజాయి కానీ ఈ మత్తు పదార్థాలు ఏ ప్రాంతం నుంచి అయితే ఎక్కువ సప్లై అవుతుందో అక్కడ స్పెషల్ ఫోకస్ పెట్టి చాలామందిని అరెస్ట్ చేసి రీకవర్ చేసి కేసులు పెట్టి కొద్దిగా టైట్ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. మీ మీ గ్రామాలలో ఏ ప్రాంతంలో, ఏ వార్డులో, ఏ ఏరియాలో పిల్లలు ఈ మత్తుకు బానిసలవుతుంటే పోలీసుల దృష్టికి తీసుకురండి, తప్పకుండా వారికి కౌన్సిలింగ్ ఇచ్చి మార్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తారనేటువంటి విషయాన్ని మీరు కూడా డిపార్ట్మెంట్లో చేసి వచ్చారు కాబట్టి మీరు చొరవ తీసుకొని ఆ మార్పుకు దోహదం చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సుధీర్ అన్నకు ఈ ఊరు మీద చాలా ప్రేమ ఉంటుంది. నేను కలిసినప్పుడల్లా మా ఊరు మునిపంపులు ఎట్లుందని చెప్పేసి అడుగుతూ ఉంటాడు, అంతకుముందు కానీ ఇప్పుడు కానీ. తప్పకుండా ఈ ఊరు అభివృద్ధి కోసం ఆ బ్రిడ్జి కానీ, ఇప్పుడే మన పంతులు చెప్పిండు ప్రైమరీ స్కూల్కి ఒక క్లాస్ రూమ్ కావాలని చెప్పేసిండు. తప్పకుండా ఆ క్లాస్ రూము, ఆ బ్రిడ్జి వర్క్ కానీ మిగతా ఏ పనులున్నా నేను చేసి పెడతానని చెప్పేసి మనస్ఫూర్తిగా హామీ ఇస్తూ ఈ మహనీయుల యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకుపోవడంలో మీ MERA ఈ జిల్లాలనే ఒక ఆదర్శవంతంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, MERA వాళ్ళు రాజకీయాలకు అతీతంగా ఈ మేరను ముందుకు తీసుకుపోతామని చెప్పేసి మీరు ప్రకటించింది కూడా నేను మనస్ఫూర్తిగా మీ ప్రకటనను స్వాగతిస్తూ, మీరు చేసే మంచి కార్యక్రమంలో ఎడ్యుకేషన్ విషయంలో కానీ చదువుకుంటున్నటువంటి విద్యార్థులు వారు ఉద్యోగ అవకాశాల కోసం కోచింగ్ విషయంలో కానీ తప్పకుండా నా సహాయ సహకారాలు అందిస్తాను. ఏ నోటిఫికేషన్ వచ్చినా మా నకిరేకల్ నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో దాదాపు ఒక 3 నెలల పాటు ఉచిత కోచింగ్ సెంటర్లు కూడా మేము నిర్వహిస్తున్నాం మా ఉద్దీపన ఫౌండేషన్ ఆధ్వర్యంలో. తప్పకుండా మా వైపు నుంచి బుక్స్ ఇవ్వటంలో కానీ కోచింగ్ విషయంలో కానీ తప్పకుండా మీ గ్రామం నుంచి వివిధ డిపార్ట్మెంట్స్కు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళకి తప్పకుండా అందిస్తామని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున మమ్మల్ని ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. అట్లాగే ఇక్కడికి వచ్చినటువంటి సుధీర్ అన్న కూడా మంచి ఇంత టైం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా మీరు ఇక్కడ భూమి తీసుకొని మీ ప్రజల యొక్క, మీ గ్రామస్తుల యొక్క కోరికను తీర్చి ఈ గ్రామస్తులకు మీ వంతు సహకారం అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తాను.
ఈ విగ్రహాల నిర్మాణంలో మొదటి నుంచి నెల్లూరు రవి ఈ రోజు దాకా దాన్ని మొత్తము కంప్లీట్ చేసేదాంట్లో ప్రధాన పాత్రధారుడు తమ్ముడు జంగీకృష్ణ కూడా.
గాదకృష్ణ
సార్ ఒక్క సెకండ్. ఈ కార్యక్రమం ఇంత విజయవంతానికి కారణము ఒకే ఒకడు, ఆయనే గంటపాక నరసింహ. ఒక గొప్ప వ్యక్తి ఊర్లో ఉంటే ఏ విధంగా జరుగుతుంది అనేది ఈరోజు అతను రుజువు చేసిండు. అతనికి సాదోడు చేదోడుగా ఉంటూ ఉయ్యాల వృక్షము సహకరించిండు. వాళ్ళ వెనకాల మేము ఉన్నాం. గంటపాక నరసింహ గారిని ఎమ్మెల్యే గారు ఇద్దరు సన్మానించవలసిందిగా కోరుచున్నాం. ప్రమోషన్ వస్తే సీఐ అయితే ఇంకా కొన్ని కార్యక్రమాలు మన ఊరికి చేస్తాడు అని కోరుచున్నాం. అది ఉయ్యాల భుక్షం గారు ఎంతో చేదోడు ఆదోడు ఉన్నారు. వీళ్ళిద్దరిని మేము ఇప్పుడు ఏమంటున్నాం అంటే కృష్ణార్జునుగా భావిస్తున్నాం. వాళ్ళిద్దరిని సన్మానించవలసిన బుచ్చను సన్మానించిందిగా కోరుతున్నాం. మీ అమూల్యమైన సమయం మాకు కేటాయించి మమ్మల్ని ఎంతో సంతోషపరిచి ఈ కార్యక్రమం దిగ్జాన్ని కోరుకోవచ్చినందుకు కోరుకుంటున్నాం సార్. ధన్యవాదాలు సార్.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది, నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది, ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక.
ఏ నరసనా?
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. నింగి నేలల మధ్యన విశ్వపు సంబంధము తెలిపెను, ఈ సృష్టిలో దాగి ఉన్న జ్ఞానము పాఠశాల దొరికెను. నేల కొరిగిన వీరుల యోధుల అమరత్వం అందించెను, గతమంత కథగాల్ని మహనీయుల చరిత వినిపించెను. కలము పట్టుకొని కదిలించిన రాతను గీతగా మారెనా, తరతరాలను తన ఎద కద్దుకుంటూ బడి దేశానికి అందించెనా. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
ఉప్పు వడ్డిస్తున్నా అంజన్న.
ఎన్నో ఏళ్ళు దాటినా ఎడబాటు తనకంటూ లేదు నువ్వు దేశాలు దాటెళ్ళినా తొలి అడుగు తనలోన పదిలమందో, బతుకంత సాగించిన బడిలోన తన రాత రాసుకుందో, జన్మనిచ్చిన తల్లిలా తన.
అన్నం తోడుతున్న జోగుల నాగరాజు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.